మహాగణాధిపతయే నమః. హిందూ బంధువులందరికీ నా నమస్కారములు. అక్టోబరు ఇరవై ఐదవ తారీఖు శనివారం రోజున నాగుల చవితి వస్తుంది కనుక ఆ రోజు పూజా ముహూర్తము సమయము ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. శ్రావణ మాసములో వచ్చేది నాగుల పంచమి అయితే కార్తీక మాసములో నాలుగవ రోజు వచ్చేది నాగుల చవితి. ఇది ఈనాటిది కాదు, పూర్వం నుండి వచ్చే పండుగనే. ఇది అందరూ కలిసి చేసుకునవచ్చును. చిన్న పెద్ద లింగ వయోభేదము లేకుండా అందరూ పాటించవలసిన రోజు ఏదైనా ఉంది అంటే అది నాగుల చవితి. పుట్టలో పాలు పోసే ముందు దీపారాధన చెయ్యాలి, సంకల్పం చెప్పుకోవాలి, షోడోపచార పూజ చేయాలి. అనగా ఆవాహనము, ఆసనము, పాద్యము, ఆర్ఘ్యము, ఆచమనీయము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, నీరాజనము, ప్రదక్షిణము. పుట్ట వద్ద శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టుకొని నెయ్యితో దీపారాధన చేసుకొని కొన్ని పాలు మాత్రమే పుట్టలో పోయాలి. ఎక్కువగా పోయకూడదు, ఎందుకంటే లోపల సర్పానికి ఇబ్బందిగా ఉంటుంది కనుక. మిగతా పాలు యువతల నాగప్రతిమకు అభిషేకించుకోవాలి. ఆ కొన్ని పాలను ఇంటికి తెచ్చుకోవాలి. మనం అక్కడున్న పుట్టమన్నును కూడా ఇంటికి తెచ్చుకోవాలి. చెవి సమస్యలు ఉన్నవారు చెవికి రాసుకున్నట్టయితే చెవి సమస్యలు తొలగుతాయి. అలాగే సంతానం లేని వాళ్ళు నాభి చుట్టూ రాసుకున్నట్టయితే సత్సంతానం కలుగుతుంది. బెల్లము నైవేద్యంగా పెట్టుకోవాలి. అలాగే పుట్ట వద్ద నవనాగ స్తోత్రాన్ని చదువుకోవాలి. తొమ్మిది సార్లైనా పదకొండు సార్లైనా ఈ స్తోత్రాన్ని పఠించిన వారికి సర్వరోగ నివారణ జరిగి సత్సంతానం ప్రాప్తిస్తుంది. రాగి పాత్రలో పాలు తీసుకు వెళ్ళకూడదు, ఎందుకంటే కెమికల్ వల్ల అది రియాక్షన్తో కళ్ళుగా మారుతుంది, కళ్ళుతో సమానము. వెండి పాత్ర అయినా ఇత్తడి పాత్రలోనైనా పాలు తీసుకెళ్ళి అక్కడ పోసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంటి దగ్గరలో పుట్ట లేనట్టయితే మీ ఇంట్లోనే పిండితో నాగప్రతిమను చేసుకొని అభిషేకించి నాగస్తోత్రాన్ని కూడా చదువుకొనవచ్చును. సర్పాలు కలలో కనపడితే చాలా శుభము, అది విషము కాదు. సత్సంతానం కలగాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, భూమి కొనాలన్నా నాగరాజు దయ మనకు ఉండాలి. చేయకూడని పనులు: కూరగాయలు తరగకండి, తరిగిన కూరగాయలు వండకండి, పప్పు అలాంటివి వండుకోండి. వీలైతే ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వారు మధ్యాహ్నం ఒంటిపూట భోజనం చేసి సాయంకాలం పళ్ళు ప్రసాదం స్వీకరించవచ్చును. త్రికరణ శుద్ధిగా నాగదేవతలను పూజించినట్టయితే సంతానము, కుటుంబ క్షేమము కలుగుతాయి. సర్పదోష నివారణ జరుగుతుంది. అందరూ కూడా చక్కగా నాగుల చవితి పండుగను జరుపుకోండి. భక్తిపూర్వక సమర్పణ.